Yes, hello friends, good evening అందరికీ నమస్తే. నా పేరు వచ్చేసి రాజు. చూడండి, హైదరాబాద్లో ఒక గత మూడు రోజుల నుంచి, ఆగస్టు ఒకటి, రెండు, మూడు రోజుల నుంచి మనకు ఇక్కడ గోక్రౌన్ అనే ఈవెంట్ జరుగుతుంది. వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్ ఆధ్వర్యంలో నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక పెద్ద ప్రభంజనం సృష్టించబోతుంది నెట్వర్క్ మార్కెటింగ్ అనే వెస్టీజ్ వెస్టీజ్ ద్వారా. సో ఈ వెస్టీజ్ అవకాశం యాజ్ అ ప్రైవేట్గా జాబ్ చేసుకుంటూ ఒక పార్ట్ టైంగా ఆపర్చునిటీ తీసుకోవడం జరిగింది. ఈ ఆపర్చునిటీ ద్వారా చూడండి ఒకసారి మన లైఫ్ ఎలా ఉండబోతుందో ఫ్యూచర్ చూడగలుగుతాం. ఒకసారి చూడండి, ఇక్కడ ఉన్న ఒక కార్లు దాదాపు సెవెన్ కార్స్, ఏడు కార్లు ఉన్నాయి మొత్తం కంప్లీట్గా ఇక్కడ నుంచి అక్కడ వరకు. సో ఒక్కొక్క ప- అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషనల్ నుంచి రావడం జరిగింది ఇక్కడ. చూడండి, సార్ వచ్చేసి మహమ్మద్ సలీం అండ్ షాహీన్ బేగం. సార్ వచ్చేసి క్యాబ్ డ్రైవర్. సార్ వచ్చేసి సార్ ప్రజెంట్ ఒక పదమూడు లక్షల ఇన్కమ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ డెబ్బై లక్షల కార్ తీసుకోవడం జరిగింది ఒక ఆపర్చునిటీ ద్వారా. సో నెక్స్ట్ చూడండి, సార్ వచ్చేసి సింహాచారి సారు అండ్ సవిత మేడం రీసెంట్ గా తీసుకోవడం జరిగింది. సార్ ఒక ప్రైవేట్ ఎంప్లాయ్, పదమూడు వేలకు జాబ్ చేసిన వ్యక్తి ఈ రోజు బెంజ్ కార్ అచీవర్. చూడండి లైఫ్ ఎలా టర్న్ అయిపోయిందో. సో అలాగే చూడండి, మనం ప్రైవేటే అనుకుంటాం, ఇక్కడ గవర్నమెంట్ సారు పురు- పురుషోత్తం సా- పురుషోత్తం దాస్ sir and Purnima madam. Sir వచ్చేసి ఒక government employee as a police constable గా వర్క్ చేసుకుంటూ పార్ట్ టైం బిజినెస్ చేశారు. ఈ రోజు చూడండి తన లగ్జరీ లైఫ్ ఈ బిజినెస్ ద్వారా ఇరవై లక్షల రూపాయలు నెలకు తీసుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ కార్ చూద్దాం. చూడండి, శ్రీనివాస్ శివాని వడ్డమాన్ సార్. సార్ కూడా ఒక ఎంబీఏ స్టూడెంట్, ఒక ప్రైవేటు జాబ్ చేసుకునే వ్యక్తి. సో ఈ రోజు ఒక ఆపర్చునిటీ తీసుకొని సారు మంత్లీ పది లక్షలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే రీసెంట్ గానే ఈ బెంజ్ కార్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఆపర్చునిటీ చూడండి, మరో బెంజ్ కార్ అండి ఇక్కడ. చూడండి, సయ్యద్ కమాలుద్దీన్ సార్, సయ్యద్ సారియా షుట్టారి మేడం. ఇక్కడ వీరు కూడా ఒక ప్రైవేట్ ఎంప్లాయీ నుంచి వీళ్ళు కూడా ఒక కార్ తీసుకోవడం జరిగింది. అంటే వీళ్ళ లైఫ్ స్టైల్ లాక్స్ ఆఫ్ ఇన్కమ్ లో ఉంది లైఫ్, అలా అలాగే లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు ఇక్కడ. సో చూడండి, సార్ వచ్చేసి కూడా ఒక బెంజ్ కార్ ఓనరు. సార్ పేరు శ్రీ- టి శ్రీనివాస్ స్వప్న మేడం. సార్ ఒక క్యాబ్ డ్రైవర్ అండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో. సో ఇప్పుడు సార్ పద్దెనిమిది లక్షల నెలకు తీసుకోవడం జరుగుతుంది. సార్ వచ్చేసి ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి రావడం వచ్చి. సో ఈ లైఫ్ అనుభవిస్తున్నారు. క్యాబ్ డ్రైవర్ నుంచి బెంజ్ కార్ డ్రైవర్ గా, అంటే బెంజ్ కార్ ఓనర్ గా, సారీ, బెంజ్ కార్ ఓనర్ గా అవ్వడం జరిగింది. అలాగే మరో కార్ అండి, బిఎండబ్ల్యూ. సతీందర్ ఇంద్రబీర్ సింగ్ సార్. సార్ ఆల్రెడీ కోటిలో ఆ, మన ఆల్రెడీ ఒక బిజినెస్ మ్యాన్, ఆల్రెడీ తెలంగాణకు తీసుకొచ్చిన వ్యక్తి ఇంద్రబీర్ సింగ్ ఆ, ఇంద్రబీర్ సింగ్ సార్ అంటే మన వెస్టీజ్ ను. సో ఈ సార్ ద్వారా ఇంత ఇప్పుడు ఇంతమంది అవకాశం, ఇన్ని లక్షల మంది అవకాశం తీసుకొని లక్షల రూపాయలు సంపాదించుకుంటూ ఒక లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు. ఇది ఎవరికైనా ఆ, ఆ, అవకాశం ఉంది. ఇక్కడ చదువుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు. మీ కనుక ఒక నెలకు సంపాదించుకోవాలి, ఇంటికి మీ పని చేసుకుంటూ పార్ట్ టైంగా చేసుకున్న ఒక అవకాశం. ఆ, ఇక్కడ ఎవరైనా సక్సెస్ అవ్వచ్చు. స్టూడెంట్స్ పార్ట్ టైంగా మొదలు పెట్టుకోండి, మీ లైఫ్ ఇలానే మనం సక్సెస్ అవ్వచ్చు. ఇక్కడ మూడు తరాల ఇన్కమ్ ఉంది, త్రీ జనరేషన్ ఇన్కమ్, ఒక లైఫ్ మార్చుకునే అవకాశం, పెట్టుబడి లేని వే- ఒక వ్యాపారం అవకాశం ఎవరైనా తీసుకోవచ్చు. ఓకే, ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళు కాల్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి తప్పకుండా కాల్ చేయండి. మీ లైఫ్ని మార్చుకున్న ఒక సుదీ ఆ, సుదీర్ఘమైన అవకాశం, తప్పకుండా కాల్ చేసుకోండి. Thank you so much.